Hello friends, welcome back to our channel. Pakistan ఆర్థిక రాజధాని కరాచీ నగరం మరోసారి బాంబు దాడులతో ఉలిక్కిపడింది. కరాచీ యూనివర్సిటీలో భారీ పేలుడు సంభవించి ఇద్దరు మహిళలు సహా మొత్తం నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. యూనివర్సిటీలోని కన్ఫ్యూషియస్ ఇన్స్టిట్యూట్ వద్ద ఒక వాహనంలో బాంబును అమర్చిన ముష్కరులు దానిని రిమోట్ కంట్రోల్ ద్వారా పేల్చివేసినట్టు తెలుస్తోంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ పేలుళ్లలో మొత్తం ముగ్గురు చైనీయులు మృతి చెందారు. దీంతో చైనీయులే లక్ష్యంగా ఈ దాడి జరిగినట్టు ప్రాథమికంగా నిర్ధారించారు. కాగా ఈ ఆత్మాహుతి దాడిపై చైనా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ సంఘటనపై పాకిస్తాన్ ప్రభుత్వం సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేసినట్లు the don పత్రిక తెలిపింది. కరాచీ యూనివర్సిటీ కన్ఫ్యూషియస్ ఇన్స్టిట్యూట్లో ముగ్గురు చైనీస్ ఉపాధ్యాయులతో కూడిన వ్యాన్ ఇన్స్టిట్యూట్లోకి ప్రవేశించబోతుండగా బయట ఆత్మాహుతి దాడి జరిగింది. సీసీటీవీ ఫుటేజ్లో బురకా ధరించిన మహిళా ఇన్స్టిట్యూట్ ప్రవేశం ద్వారా వెలుపల నిలబడి ఉండడంతో వ్యాన్ ఇన్స్టిట్యూట్ ప్రవేశ ద్వారం వద్దకు చేరుకోగానే తనను తాను పేల్చుకుంది. వ్యాన్లో ప్రయాణిస్తున్న Confucius institute director K Ding ముపెంగ్తో సహా ముగ్గురు చైనీస్ ఉపాధ్యాయులు, వాహనం డ్రైవర్ మరణించారు. ఈ దాడికి తామే పాల్పడినట్టు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ BLA ప్రకటించింది. కాగా ఈ దాడి జరిగిన వెంటనే చైనా సహాయ విదేశాంగ మంత్రి జియాంగ్ హవో చైనాలోని పాకిస్తాన్ రాయబారికి అత్యవసరంగా ఫోన్ చేశారు. బాంబు దాడి వివరాలపై ఆరా తీశారు. తక్షణమే సమగ్ర విచారణ జరిపి దాడికి పాల్పడిన వారిని పట్టుకుని శిక్షించాలని మంత్రి డిమాండ్ చేశారు. పాకిస్తాన్లోని చైనా పౌరుల భద్రతకు అన్ని చర్యలు తీసుకోవాలని చైనా మంత్రి కోరారు. కాగా ఈ ఆత్మాహుతి దాడికి పాల్పడింది బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి చెందిన మహిళా బాంబర్ షరీ బలోచ్గా గుర్తించారు. కాగా ఈ దాడిని బలోచ్ ప్రతిఘటన చరిత్రలో ఒక కొత్త అధ్యాయమని పాక్ దినపత్రికలు పేర్కొన్నాయి. షరీ బలోచ్ ఉన్నత విద్యావంతులైన కుటుంబం నుంచి వచ్చిందని, ఆమె భర్త వైద్యుడిగా పనిచేస్తున్నారని, వారికి ఇద్దరు చిన్నపిల్లలున్నారని ఉటంకిస్తూ కథనాలు ప్రచురించాయి. అంతేకాదు, ఆమె 2 మాస్టర్ డిగ్రీలు, జంతుశాస్త్రంలో ఎంఎస్సీ, విద్యలో ఎంఫిల్ చేసినట్టు తెలిపాయి. కాగా పాకిస్తాన్ వాయువ్య ప్రాంతంలోని దాసు వద్ద బస్సుపై బాంబు దాడి జరిగిన ఘటనలో 10 మంది చైనా పౌరులు మరణించారు. ఆ ఘటన తర్వాత మళ్లీ ఇప్పుడు చైనీయులపై దాడి జరిగింది. అయితే బస్సుపై బాంబు దాడిని బలూచ్ మిలిటెంట్లు క్లెయిమ్ చేయలేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.